TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి హాజరయ్యారు. స్థానిక నాయకులు ప్రజలతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్లారెడ్డి మాట్లాడుతూ దేశంలోనే మన రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ది అని కొనియాడారు.
kcr గారి జన్మదిన సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ కూడా అందరికీ కూడా కేసీఆర్ తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మా సీఎం, మాజీ సీఎం కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఏది ఏమైనా మా కేసీఆర్ గారు దేశంలోనే మన రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత మన కేసీఆర్ గారిది. మనం చూస్తూ ఉన్నాం, గత 10 ఏళ్ల పరిపాలనలో ఒక చరిత్ర సృష్టించిండు. 28 రాష్ట్రాలుంటే ప్రతి రాష్ట్రంలో ఒక చర్చకు వచ్చిర్రు. ప్రతి సీఎంలు, 28 సీఎంలు ఇలాంటి తెలంగాణ లాంటి సీఎం దేశంలో ఎక్కడ లేడని చెప్పి 12,769 గ్రామాలుంటే ప్రతి గ్రామాన్ని కూడా అద్భుతంగా ఒక డంపింగ్ యార్డ్ కానీ, ఒక గ్రేవ్ యార్డ్ కానీ, మంచి ఒక క్రీడా మైదానం కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ, 24 గంటల కరెంటు కానీ, ఒక ప్రతి గ్రామాలను హరితహారంతో అద్భుతంగా చేసిన ఘనత మన కేసీఆర్ గారు. ప్రతి పల్లెకు ఒక పండుగ వాతావరణం ఉండే అంత గొప్ప నాయకుడు. ఈరోజు ఆయన జన్మదినము. మనం అందరం కూడా వాడ వాడలా, తెలంగాణ వీధి వీధిలా ప్రతి ఒక్కరు కూడా ఆయన జన్మదినం చేసుకుంటున్నారు. ఇంకా గొప్పగా ఆయన 100 ఏళ్ళు, 110 ఏళ్ళు బతకాలి మా కేసీఆర్ గారు. మళ్ళా సీఎం కావాలని కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై.